ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో నవరాత్రి వేళల్లో మనం కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఆ దుర్గామాతను ప్రసన్నం చేసుకునవచ్చును. మనకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహ వర్షము మన మీద పడుతుంది. కాబట్టి మనము ఈ నవరాత్రి వేళల్లో కొన్ని వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుందాము. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. ఈ ఏడాది నవరాత్రుల వేళ కొన్ని వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవడము లేదా కొనడం వల్ల మీ ఇంట్లో ఆదాయము, ఆనందము, ప్రశాంతత స్థిరపడతాయి. అలాగే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ సందర్భంగా ఏ వస్తువులను తప్పకుండా తెచ్చుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారము ఈ ఏడాది అక్టోబర్ 3వ తేదీ నుంచి మనము దుర్గాదేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. అక్టోబర్ 12వ తేదీ దసరా అంటే విజయదశమి రోజున ముగియనున్నాయి. ఈ 9 రోజుల్లో దుర్గామాతను 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజలు చేస్తారు. ఈ సమయములో ఉపవాస దీక్షను ఆచరిస్తూ అమ్మవారిని ఆరాధించడం వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. ఇది ఇలా ఉండగా నవరాత్రుల వేళ కొన్ని ముఖ్యమైన వస్తువుల్ని ఇంటికి తీసుకురావడం వల్ల చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వీటిని కొనుగోలు చేసి ఇంటిని తీసుకురావడం వల్ల ఆనందము, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. నవరాత్రులు దుర్గామాతకు అంకితం ఇవ్వబడింది. ఈ నవరాత్రుల కాలంలో మీ ఇంటికి దుర్గామాత విగ్రహాన్ని కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకురండి. అనంతరము భక్తి శ్రద్ధలతో పూజించాలి. 9 రోజుల పాటు ఈ విగ్రహాన్ని పూజిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు మీకు లభిస్తాయి. నవరాత్రుల వేళ మార్కెట్లో లభించే దుర్గాదేవి పాదముద్రలను కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకువచ్చి పూజించాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారము దుర్గామాత పాదముద్రలను చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. వాటిని పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. అయితే అమ్మవారి పాదముద్రలు నేలపై ఉంచకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యుల పాదాలు తాకడం వల్ల అమ్మవారిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి దుర్గామాత పాదముద్రలను పూజాస్థలంలోనే ఉంచాలి.
నవరాత్రుల వేళ ఇంట్లో కలశ స్థాపనతో ఉత్సవాలు ప్రారంభం అవుతాయి. ఈ శుభ సమయంలో ఇంట్లో కలశాన్ని కొని పూజించడం వల్ల సుఖ సంతోషాలు కలుగుతాయని పండితులు చెబుతారు. ఇలా చేయడం వల్ల అమ్మవారు సంతోషిస్తారు. మీరు మీ సామర్థ్యాన్ని బట్టి మట్టి, ఇత్తడి, వెండి లేదా బంగారం కలశం కొని ఇంటికి తీసుకెళ్ళవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారము ఇంట్లో యంత్రాలను పూజించడం వల్ల చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా దేవీ నవరాత్రుల వేళ దుర్గా యంత్రాన్ని ఇంట్లో ఉంచి పూజించడం వల్ల అనేక పుణ్య ఫలితాలు వస్తాయి. ఇంట్లో దుర్గా యంత్రం ఉంచి పూజ చేయడం వల్ల మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదని శాస్త్రాల్లో పేర్కొనబడింది. దేవి శరన్నవరాత్రుల వేళ ఎర్రని త్రిభుజాకార జెండాను కొని ఇంటికి తీసుకుని రావాలి. ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నవరాత్రుల్లో ఈ జెండాను అమ్మవారి ముందు ఉంచి 9 రోజుల పాటు పూజించాలి. ఆ తర్వాత నవమి రోజున అమ్మవారి గోపురంలో ఆ జెండాను ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. మతపరంగా నవరాత్రుల్లో ఇంటికి వెండి నాణ్యం తీసుకురావడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. వెండి నాణ్యాన్ని తెచ్చి గుడిలో ప్రతిష్ఠించి పూజిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం మిగులుతుందని, డబ్బుకు లోటు ఉండదని చెబుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ నవరాత్రికి మీ ఇంటికి వెండి నాణ్యాన్ని కూడా తీసుకురావచ్చు. అయితే మతపరంగా లక్ష్మీదేవి, గణేశుడి చిత్రం ఉన్న నాణ్యము మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మతపరంగా ఎంతో పవిత్రమైనదిగా భావించే తులసి మొక్క మీ ఇంట్లో లేకుంటే ఈ నవరాత్రికి తప్పకుండా తులసి మొక్కను కొనండి. నవరాత్రుల పవిత్ర సందర్భంగా దీన్ని తీసుకురావడము చాలా పవిత్రము. ఈ రోజుల్లో తులసికి ప్రతిరోజు దీపం వెలిగించి నీరు పెట్టడం వల్ల అమ్మవారు ప్రసన్నురాలై ఇంట్లో శాంతి, సంతోషాలు నెలకొంటాయని చెబుతారు. నవరాత్రుల్లో లక్ష్మీదేవి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తీసుకురావడం కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నవరాత్రుల్లో దుర్గామాత స్వరూపిణి అయిన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయని చెబుతారు. అయితే విగ్రహము లేదా చిత్రాన్ని తీసుకొచ్చేటప్పుడు లక్ష్మీదేవి కూర్చున్న భంగిమలో ఉండాలని గుర్తుంచుకోండి. చేతిలో నుంచి నాణ్యాలు జారవిడుస్తున్న చిత్రపటము తెచ్చుకుంటే ఇంకా మంచిది. మతపరంగా ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. నవరాత్రుల్లో దుర్గాదేవికి 16 అలంకరణ వస్తువులను సమర్పించడము చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. నవరాత్రుల్లో దుర్గామాతకు 16 అలంకరణ వస్తువులు సమర్పిస్తే స్త్రీలకు అఖండ సౌభాగ్యం కలుగుతుందని చెబుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా నవరాత్రుల సమయంలో మాతారాణి కోసము మేకప్ వస్తువులను తీసుకురావాలి. మీరు మీ ఇంటి సమస్యలను వదిలించుకోవడం కోసము అమ్మవారి విగ్రహము లేదా చిత్రానికి వాటితో అలంకరించవచ్చు. నవరాత్రుల్లో దీనికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.